Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను మసాలా చాయ్ పెడుతున్నానండి. ఫుల్ వర్షం పడుతుంది. వేడి వేడి మసాలా చాయ్ పెట్టేసుకుందామండి. స్టార్ట్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నానండి.
ఒక కప్పు పాలు పోస్తున్నాను, ఇంకా కొంచెం పోస్తున్నాను చాలు. ఒక కప్పు వాటర్ పోసుకుందాము. రెండు యాలక్కాయ రెండు యాలక్కాయలు వేస్తున్నాను, ఇలాచి అంటారు కదా, యాలకులు. రెండు అల్లం ముక్కలు వేస్తున్నాను, కొంచెము బిర్యానీ ఆకు వేస్తున్నాను, కొంచెం పుదీనా వేస్తున్నాను, కొద్దిగా తులసాకు వేస్తున్నాను, టీ పొడి వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను చాలు. షుగర్ మరీ మనకు స్వీట్ వద్దు, కొంచెం టీ చప్పగా ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ వేసాను, ఇంకా కొద్దిగా వేసుకుందాం చాలు, ఎక్కువ వద్దు. మరి స్వీట్గా ఎక్కువ బాగుండదు, మనం తక్కువనే వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మంచిగా మరిగిద్దాము. రెడీ అయింది. మనం కప్పులో పోసుకుందాము. ఇందులో పోసుకుందాం, బాగుంటుంది టీ, బాగుంటుంది. ఇవన్నీ వేసినాం కదా మనకు టీ బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ చేసినప్పుడు ఇంకా మళ్ళీ వేరే ఒకటి వేరే టీ కూడా కలుపుతాను. ఈ రోజుకు వీడియో.
మసాలా చాయ్ రెడీ అయిపోయిందండి. మసాలా స్మెల్ మంచిగా వస్తుందండి. బాల్కనీలో కూర్చొని మంచిగా టీ తాగుతారండి. ఈ రోజుకు వీడియో ఇదే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తానండి. వచ్చి.